ఇప్పుడు మనకి చాలామంది ఎవరైతే కొత్తగా డైరీ ఫామ్లోకి వస్తున్నారో వాళ్ళు ఏంటంటే అసలు ఏం ఆలోచన చేయరు, అంటే గడ్డి పెట్టుకోరు, ఇంకా కొన్ని ఏర్పాట్లు చేసుకోకుండానే వస్తుంటారు.
అవును అవును.
అయితే మనం ఏం ఏర్పాట్లు చేసుకోవాలి ఆవు కొనే ముందు, మనం ఏమేమి సమకూర్చుకుంటే బాగుంటుంది?
ఓకే, నమస్కారం అండి. నా పేరు సురిగి మహేష్, కోనాపూర్ విలేజ్, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. సో గడ్డి అనేది ఎవరైతే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఆవుల ఫీల్డ్లో రావాలనుకున్నా ఒక 2-3 నెలల బిఫోరే గ్రాస్ అనేది సెట్ చేసుకోవాలి. గడ్డి అనేది పెట్టిన తర్వాత ఆవులు కొనాలి, షెడ్ వేయాలనే ఆలోచనలోకి రావాలి. ప్రతి వేరే ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, అరే మా ఫ్రెండ్ ఆవులు పెట్టిండు, నేను ఆవులు పెడతా, ఈ అమ్మాయి 10,000 20,000 జీతాలకు ఏం చేస్తామని అనుకునే వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు ఫస్ట్ నేను ఏం చేయాలనే క్వశ్చన్ ఉంటుంది వాళ్ళకు. నేనేం చేస్తే ఆవులలో పాస్ అవుతా అనుకున్న వాళ్ళు ఏదో వానకు ఒక గడ్డి వచ్చింది, ఆ గడ్డి తిని బతుకుతాయి అనుకుని ఆవులు తీసుకోవద్దు. అయితే ఎప్పుడైతే మనం ఈ పొలంలో ఒక 10 ఆవులు పెట్టాలంటే ఒక ఎకరా గడ్డి, ఎకరన్నర గడ్డి మంచిగా నాటుకుంటే నీకు ఒక ఆవు ఎక్కువ కొనుక్కోనికి కూడా ధైర్యం ఉంటుంది అనమాట. ఎప్పుడైతే గడ్డి తక్కువ ఉంటుందో నువ్వు ఆవులు కొనలేవు. 2 ఆవులు తెస్తే 2 ఆవులకు కూడా ఏం వేయలేవు. ఫీడింగ్ గడ్డి కరెక్ట్ లేనప్పుడు పాలు రావు. పాలు రానప్పుడు ఆ ఆవులే బాగా వాడిపోతాయి. తెచ్చిన ఆవుల కానీ అమ్మేసుకోవాల్సి వస్తుంది, తక్కువకు నర్వాజ్ అయిపోతావు. ఆ గడ్డి కూడా ఎట్లా అంటే మంచిగా ఒక గజం దూరానికి ఒక సాలు పెట్టుకోవాలి. గజం దూరానికి ఒక సాలు పెట్టి గ్యాప్ ఎక్కువ ఇచ్చి పెడితే గడ్డి బాగా వస్తుంది. ఫస్ట్ గడ్డి పెట్టిన తర్వాతనే షెడ్డు, షెడ్ పెట్టిన తర్వాతనే ఆవులు, గడ్డి వచ్చిన తర్వాత ఆవులు తెచ్చుకోవాలి. అట్లా సెట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళకి సజెషన్ ఇది.
ఓకే,
ఈ గడ్డి పెట్టే క్రమం ఎట్లుండాలంటే ఫస్ట్ దుక్కి కొట్టాలి. పొలం దుక్కి కొట్టిన తర్వాత నాలుగు మూలలు దుక్కి కొట్టిన తర్వాత మడి తాడు తీసుకొని అదే దుక్కిలా స్ట్రేట్గా కొయ్యలు దుక్కిలా వాటర్ పెట్టేసి కొయ్యలు పెడితే మంచిగా గడ్డి వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తము కరియట్లేక వేసి ఆ కరియట్లు నాటుతారు, అది ఫెయిల్ అవుతుంది అనమాట. అట్లా నేను కూడా పెట్టినా ఫెయిల్ అయిందనమాట. ఒక 5-6 నెలలు పట్టింది, రాలే. ఆ కర్ర ఏమవుతుంది అంటే బిర్రుగా అయిపోతుంది లోపల, కర్రకు బిర్రుగా అయిపోయి ఏర్లు రాక అది అంతనే కొంచెం ఎగురు వచ్చి అంతనే ఆగిపోతుంది. అదే నువ్వు ఒట్టి దుక్కిలా వాటర్ పెట్టి పెడితే దానికి లూజ్ అవుతుంది. మళ్ళీ ఎండినప్పుడే పొలం లూజ్ అవుతుంది, వాటర్ వేసినప్పుడు మంచి దానికి ఇది వస్తుంది అనమాట. అట్లా వచ్చి దానికి ఏర్లు బాగా పోయి తొందరగా పైకి వచ్చేస్తుంది అనమాట. గడ్డి పెట్టే మడిలో మంచిగా ఎరువు వేసుకొని, ఫస్ట్ ఎరువు వేసుకొని దుక్కి ఒట్టి దుక్కి వేసుకొని తాడు తీసుకొని తాడు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పట్టుకొని గజం గజం దూరానికి ఇంత ఇంత దూరానికి ఒక్కొక్క సాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే మంచిగా వస్తుంది అనమాట. రేపు నా నువ్వు ట్రాక్టర్ తీసుకొని పోయినా కానీ మళ్ళీ వెళ్ళిపోవచ్చు అనమాట. పొడుగు పొడుగు సాలు ఉన్నప్పుడు మధ్యలంగా మనం ట్రాక్టర్ పోయే అరేంజ్మెంట్ ఒక 10 ఆవుల పైన వేసుకోవాలనుకున్న వాళ్ళు ట్రాక్టర్ పోయేటట్టు ఒక చిన్న బాట లేక చూసుకోవాలి, మధ్యలో మడిలల్లో అట్లా చూసుకొని గడ్డి పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట.
ఎలాంటి గడ్డి పెట్టుకోవాలి మనం? అంటే ఇప్పుడు
ఎలాంటి గడ్డి అంటే ఇప్పుడు ఇంతకుముందు అన్ని సుంకుండే గడ్డీలు పెట్టేది. ఇప్పుడు ఆ గడ్డి వల్ల ఎవరికి ఓపిక రావట్లేదు అనమాట. ఆ గడ్డి మోయాలన్నా భయపడతారు, అది ముట్టుకుంటే బాగా దురద వస్తుంది అనేసి భయపడతారు. ఇప్పుడు ఇది సూపర్ నేపియర్ అనేది వచ్చింది కదా, ఇంకా ఎప్పుడు గ్రాస్లో అప్డేట్ గ్రాస్ వస్తూనే ఉంటుంది. మనకు షెడ్లు ఉన్నతోనే అప్రోచ్ అయితే వాళ్ళు నీకు ఏ గడ్డి ఏ గడ్డి పెట్టాలి అనేది వాళ్ళు అప్డేట్ ఇస్తుంటారు, ఆ గడ్డి పెట్టాలి. ఇది మినిమం 12, 13 ఫీట్లు, 15 ఫీట్ల వరకు కూడా వస్తుంది ఇది సూపర్ నేపియర్. ఇది ఇక కో 4, కో 3 ఇవన్నీ ఉన్నాయి, అయిపోయినాయి. ఇప్పుడు సూపర్ నేపియర్, రెడ్ నేపియర్ ఇవి వస్తున్నాయి కదా. ఎప్పుడు కొత్తగా షెడ్లు పెట్టేవాళ్ళు పాత షెడ్లను కొంచెం అప్రోచ్ అయ్యి వాళ్ళ అనుభవంతో ఏం చేయాలన్న సజెషన్ తీసుకొని గడ్డి పెట్టుకోవాలి.